కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలిసికొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలిసికొనుము. నీకాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఈ వాక్యం దేవుని ముందుకు వెళ్ళి మన హృదయాన్ని, ఆలోచనలను పరిశీలించమని మనలను ఆహ్వానిస్తుంది. ఏవైనా లోపాలు ఉంటే వాటిని సరిదిద్దుకోవడమే కాకుండా దేవుని మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.